నిరుపేద కుటుంబం, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. అయినా చదువుని నిర్లక్ష్యం చేయలేదా యువతి? ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే అయినా కష్టపడి చదివి డిగ్రీ, పీజీ పూర్తి చేసి గోల్డ్ మెడల్స్ అందుకుంది. అదే స్ఫూర్తితో PhD కోసం ఇన్స్పైర్ ఫెలోషిప్ సాధించిన ఆ యువతి పర్యావరణం కోసం ఏదైనా చేయాలని భావించింది. అలా అనుకుని ఆగిపోకుండా పరిశ్రమల నుంచి వెలువడే విషపూరిత లోహాలను మంచిగా మార్చే బ్యాక్టీరియాను తయారు చేసింది. మహబూబ్ నగర్కు చెందిన శృతి ఇన్స్పైరింగ్ స్టోరీ ఇది.
ఈ యువతి చిన్నప్పటి నుంచి చదువులో మేటి. స్కూల్, కళాశాల, యూనివర్సిటీలో టాపర్. చాలామందికి అన్నీ ఉన్నా సాధించకుండా కారణాలు చెబుతుంటారు. అయితే చిన్ననాటి నుంచి ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడినా ఈమె మాత్రం పరిస్థితులను నిందించలేదు. చదువు ఒక్కటే తమకు గుర్తింపు తీసుకురాగలదని నమ్మి పట్టుదలతో చదివి PhD వరకు వచ్చింది. సమాజానికి ఏదైనా చెయ్యాలని సంకల్పించి పరిశ్రమల నుంచి వెలువడే ప్రమాదకర లోహాలను మంచిగా మార్చేసే బ్యాక్టీరియాను కనిపెట్టింది. మహబూబ్ నగర్కు చెందిన ఈమె పేరు శృతి. డిగ్రీ వరకు స్థానిక విద్యా సంస్థల్లోనే చదివింది. పాలమూరు విశ్వవిద్యాలయంలో మైక్రోబయాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి స్వర్ణ పతకం సాధించింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సీ మైక్రోబయాలజీలో ఉచిత సీటు పొందింది. అక్కడ కూడా ప్రతిభ కనబర్చి గోల్డ్ మెడలిస్టుగా నిలిచింది. పీజీ పూర్తవగానే నారాయణపేటకు చెందిన నరేందర్తో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలున్నా చదువు మధ్యలో వదిలేయకుండా పీజీ మెరిట్ ఆధారంగా ఇన్స్పైర్ ఫెలోషిప్ సాధించి PhD పూర్తి చేసింది. సాధారణంగా అందరూ చదువుతారు. పీజీలు పూర్తి చేసి PhD చేసిన వాళ్లు ఉంటారు. అయితే శృతి ప్రత్యేకతే వేరు. ప్రస్తుత కాలంలో ప్రపంచాన్ని పట్టిపీడిస్తోన్న సమస్య కాలుష్యం, మరీ ముఖ్యంగా జల కాలుష్యం. దీనికి పరిష్కారం తేవటం కోసం మైక్రోబయాలజీలో PhD చేసింది. పరిశ్రమల నుంచి వెలువడే ప్రమాదకర వ్యర్థాలలో ఒకటైన క్రోమియంను మంచి లోహంగా మార్చే బ్యాక్టీరియాను కనిపెట్టింది. దీనివల్ల పర్యావరణం కలుషితం కాకుండా కాపాడవచ్చని చెబుతోంది.
నా PhD topic వచ్చేసి ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్ రిలేటెడ్. ప్రస్తుతం ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్ అనేది hot topic. Lot of automobiles, refrigerators వల్ల చాలా పొల్యూటెంట్స్ వాటర్ బాడీస్లో, సాయిల్లో మిటిగేట్ అవుతున్నాయి. హెవీ మెటల్స్ అనేవి చాలా టాక్సిక్, డేంజరస్. మన బాడీలోకి అవి ఎంటర్ అయ్యాక మన సెల్స్ ని కొలాప్స్ చేస్తాయి. సో అలాంటి హెవీ మెటల్స్ లో నేను ఎంచుకున్న హెవీ మెటల్ క్రోమియం. సో ఈ క్రోమియం ఏమవుతుందంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళు యూజ్ చేసుకున్నాక దాన్ని ట్రీట్ చేయకుండా డైరెక్ట్ వాటర్ బాడీస్ లోకి రిలీజ్ చేస్తున్నారు. ఆ వాటర్ బాడీస్ లోకి రిలీజ్ అయ్యాక సాయిల్ లోకి సెడిమెంట్ అయిపోయి సాయిల్ ఫర్టిలిటీని తగ్గించేస్తుంది.
సో ఏదైనా ఈకో ఫ్రెండ్లీ మేనర్లో చేస్తే ఎన్వైరన్మెంటల్ ఫ్రెండ్లీగా ఉంటుందనే ఉద్దేశంతో బ్యాక్టీరియాని యూజ్ చేసి క్రోమియం మీద ఏమన్నా చేయగలుగుతామా అని ఆలోచించాము. చాలా బ్యాక్టీరియా క్రోమియంని ఏదైతే ఇది టాక్సిక్ అని మనం అనుకుంటామో ఆ బ్యాక్టీరియా ఈ టాక్సిక్ క్రోమియంని తీసుకొని నాన్ టాక్సిక్ క్రోమియంగా కన్వర్ట్ చేస్తుంది. సో అప్పుడు మన ఎన్వైరన్మెంట్లో హెగ్జావాలెంట్ క్రోమియం లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. రెండు బ్యాక్టీరియాలను నేను కనుక్కున్నాను. ఆ బ్యాక్టీరియాలను యూజ్ చేసినప్పుడు హైయెస్ట్ క్రోమియం ని డిగ్రేడ్ చేయగలిగినాయి. 2000 ppm chromium అంటే it is a highest level. So ఆ బ్యాక్టీరియాని యూజ్ చేసి ఆ క్రోమియం అనేది నాన్ టాక్సిక్ ఫామ్ గా కన్వర్ట్ అయ్యింది. సో దీనివల్ల మనకి ఎన్వైరన్మెంట్ లో ఉండే పొల్యూషన్ ని రెడ్యూస్ చేయొచ్చు.
పీహెచ్డీలో స్కాలర్షిప్ రానప్పటికీ సొంత డబ్బులతో కావాల్సిన రసాయనాలు ఇతరత్రా తీసుకుని పరిశోధన పూర్తి చేసింది శృతి. డాక్టర్ కావాలనే తన కల ఆర్థిక పరిస్థితుల కారణంగా నెరవేరలేదని, అయితే దాని బదులుగా PhD పూర్తి చేసి డాక్టరేట్ సాధించినందుకు ఆనందంగా ఉందంటోంది.
ఈ PhD finish చేయడానికి నాకు 7 years time పట్టింది. Because of marriage, kids ఉండడం వల్ల నేను బ్రేక్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయగలిగాను. Being my father as a security guard, we have very less income. ఇప్పుడు PhD అంటే కెమికల్స్ కొనేది ఉంటుంది, కొన్ని బయట వెళ్ళి చేసేవి ఉంటాయి, దానికి ఖర్చులు ఉంటాయి. దానికి మా మేడం చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు నాకు PhDలో ఒక వర్క్ లో ఆయననే వర్క్ దగ్గరుండి చేపించారు. So because of my husband and my madam I could do it. ఇప్పుడు ఇంట్లో ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా మా అమ్మ నాన్న మా వెంట ఉండి సహాయపడ్డారు కాబట్టి నేను ముందుకు వెళ్ళగలిగాను. నా ఎయిమ్ వచ్చేసి I wanted to become a doctor. ఇప్పటికే నేను అది గుర్తు చేసుకుంటే నా కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఎందుకంటే నా ఎయిమ్ MBBS కావాలి, డాక్టర్ కావాలనేది. ఇప్పటికీ still now I teach NEET students. MBBS ఎలా తెచ్చుకోవాలనేది వాళ్ళని ప్రొవోక్ చేస్తూ ఉంటాను. ఫైనాన్షియల్ గా ఉంటే నేను పక్కా అది తెచ్చుకునేదాన్ని MBBS, ఆ క్యాలిబర్ నాకు ఉంది.
కళాశాలలో పార్ట్ టైం ఉద్యోగంగా పాఠాలు చెప్పేది శృతి. అలా వచ్చిన డబ్బును పరిశోధనకు ఉపయోగించింది. ఏది సాధించాలన్నా కుటుంబ ప్రోత్సాహం కీలకమని, తన జీవితంలో భర్త సహకారంతో ఈ విజయం సాధించగలిగాను అంటోంది. భవిష్యత్తులో విషపూరిత లోహాలకు పరిష్కారం తీసుకురావడంతో పాటు నేల సారం పెంచేందుకు కృషి చేస్తానంటోంది.
నాకు ఫెలోషిప్ మిస్ అయ్యిందనమాట. కొంచెం డిఫరెన్సెస్ వల్ల, కొన్ని మార్క్స్ డిఫరెన్సెస్ వల్ల ఫెలోషిప్ ఆగిపోయింది. సో ఒక ఫైనాన్షియల్గా స్టెబిలిటీ రావాలి, ఫైనాన్షియల్గా ఉండాలి కాబట్టి కాలేజెస్లో టీచర్గా వర్క్ చేశాను, అసిస్టెంట్ ప్రొఫెసర్గా కొన్ని కాలేజెస్లో వర్క్ చేశాను. అండ్ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మా మేడం నాకు పార్ట్ టైం టీచింగ్ ఆపర్చునిటీ ఇచ్చారు. సో అక్కడ టీచింగ్ చేస్తూ ఆ అమౌంట్ ఈ అమౌంట్ అన్ని కలుపుకొని నేను PhD నుంచి బయటపడ్డాను అనమాట. అది కనుక్కోవడానికి రీసెంట్గా 1 వీక్ బ్యాక్ నాకు 3 బయోటెక్ అనే జర్నల్లో ఒక పేపర్ పబ్లిష్ అయిందనమాట. నా ఫ్యూచర్ ఎయిమ్ ఏంటనేది అంటే something I wanted to give to the society, eco friendly manner లో చేయాలనేది నా పాయింట్. సో అదే ఉద్దేశంతో నేను PhD చేశాను. In the same notion. Soil fertility increase చేయడానికి ఈ ఏదైతే బ్యాక్టీరియా ఉందో దాన్ని లార్జ్ స్కేల్లో యూజ్ చేయాలనేది నా ఇంటెన్షన్. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ని యూజ్ చేసి పొల్యూషన్ అట్లీస్ట్ 5% 10% అయినా తగ్గించినా కూడా I'm heart felt. So next మా ఏం అదే, ఒక ప్రపోజల్ రాసి మంచి ఫండ్ జనరేట్ చేసుకుని దీన్ని లార్జ్ స్కేల్లో యూజ్ చేయాలనేది మా ఇంటెన్షన్.
సమాజానికి ఉపయోగపడే ఒక అంశంపై పరిశోధన చేయాలన్న ఆమె ఆసక్తి, పట్టుదలే నేడు ఈ బ్యాక్టీరియాను కనుగొనేలా చేసింది. ప్రొఫెసర్ సందీప్త దగ్గర PhD చేసిన శృతి దీన్ని ఉపయోగించి జాతీయ స్థాయిలో ANRF వంటి వాటికి దరఖాస్తు చేసుకోవచ్చని చెబుతున్నారు HOD Bhukya Bhima.
PhD చేయాలనేది ఒకటి బాగా స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉండింది. సో ఆ డిటర్మినేషన్ వల్ల ఆమె PhDకి అప్లై చేసుకున్నది, ఎంట్రన్స్ క్వాలిఫై అయ్యి PhD apply చేసుకున్నది. యాజ్ పర్ ప్రొసీజర్ ఆమె ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోయింది. ఆమె సెలెక్ట్ అయిపోయి అలా ప్రొఫెసర్ సందీప్త దగ్గర PhD చేసింది. సో PhD టెన్యూర్లో కూడా బాగా హార్డ్ వర్క్ చేసి ఒక స్పెషల్ బ్యాక్టీరియా ఏదైతే బయోరెమిడియేషన్లో యూజ్ చేస్తారో ఆ బ్యాక్టీరియాని ఆమె డెవలప్ చేయడం జరిగింది. ఆ బ్యాక్టీరియా ఆ స్ట్రెయిన్స్ అన్ని ఇప్పుడు ప్రొఫెసర్ సందీప్త ల్యాబ్ లో ఉన్నాయి. సో వీటిని ఎలా ఫ్యూచర్ లో ఆమె యూజ్ చేయాలి, వాటిని ఎలా టెక్నాలజీని ముందుకు తీసుకెళ్ళడానికి స్కోప్ ఉన్నది. ఇంకా ఆమె కెరీర్ అయితే ఈ స్టడీస్ ని బేస్ చేసుకొని పీడిఎఫ్ కి అప్లై చేసుకోవచ్చు. నేషనల్ లెవెల్లో DBT, ANRF, PDF positions ఉంటాయి. ఆ పీడిఎఫ్ పొజిషన్స్ కి అప్లై చేసుకొని ఈ స్టడీస్ ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. స్టార్టప్స్ రిజిస్టర్ చేసుకోవచ్చు. సో అలా చాలా స్కోప్స్ ఉన్నాయి.
ఎన్ని ఇబ్బందులు, బాధ్యతలున్నా రాజీ పడకుండా రెండింటినీ సమన్వయం చేయగలిగితే ప్రతి మహిళా విజయం సాధించగలదని చెబుతోంది శృతి.